యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం గత కొద్ది నెలలుగా ఉపాధి లేక అవస్థలు పడుతున్న ప్రైవేట్ ఉపాధ్యాయులకు నల్గొండ జిల్లా ఎన్ఆర్ఐ బృందం ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. వలిగొండలోని వివిధ ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న 142 మంది ఉపాధ్యాయులకు ఒక్కొక్కరికి 700 రూపాయలు ఖరీదు చేసే నిత్యావసర సరుకులను స్థానిక గాయత్రి పాఠశాలలో పంపిణీ చేశారు. ప్రభుత్వం ఎలాగో ప్రైవేట్ ఉపాధ్యాయులను గాలికి వదిలేసిందని, ఇలాంటి సమయంలో ఆదుకోవడానికి ముందుకు వచ్చినట్టు నల్గొండ ఎన్ఆర్ఐ బృందానికి మరియు జిల్లా వైద్యాధికారి చైతన్య జైన్ ఉపాధ్యాయులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
పాఠశాలలో పనిచేసి గవర్నమెంట్ జాబ్లో సెలెక్ట్ అయినాను కాబట్టి ప్రైవేట్ పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క సమస్యలేంది, మేనేజ్మెంట్ వారి సమస్యలేంది నాకు కొంత తెలిసిన వాడిగా ఏదో ఒక